ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం ధనం, పుత్రులు, బంగారం, కుటుంబం, దైవ కార్యాలు, పూజలు, వ్రతాలు, గృహాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ రాశి చివరిలో మనం చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహ విశేషము చేత అనుకున్నటువంటి యొక్క పనులు కాక, వృత్తిలో వ్యవహారములో పనులు కాక అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి యొక్క విధానాలు కలిగి ఉంటాయి. ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఎక్కువగా చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో కొద్దిగా నష్టం వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు స్టేషనరీ ఇత్యాది యొక్క రంగం వారికి, మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగంలో వారికి అధికమైన ధన నష్టం కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున ఈ రాశి వారందరూ గురు మరియు శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున బుధ మరియు రాహుగ్రహాలకు పూజలు సలిపి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి యొక్క బాధలుండి విముక్తి కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.